ప్రధాని మోడీకి కాపు బలిజ సంక్షేమ సేన రాష్ట్ర అధ్యక్షుడు హరిరామ జోగయ్య బహిరంగ లేఖ రాశారు. ప్రధాని మోడీకి రెండు డిమాండ్లతో జోగయ్య లేఖ పంపారు. అగ్రవర్ణాల ఈడబ్ల్యూఎస్ కోటాలో 5%, విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్లను కల్పించాలని జోగయ్య లేఖలో పేర్కొన్నారు. ఎన్డీఏ గెలుపు కోసం కృషి చేసిన పవన్ కళ్యాణ్కు అధికారంలో భాగస్వామ్యం కల్పించి తగిన హోదాను కల్పించాలని కోరారు. కాపులు ఆర్థిక, విద్యా, ఉద్యోగ, సామాజిక, రాజకీయ పరంగా వెనుకబడి ఉంది అని అన్నారు. అగ్రకులాలు కాపులను వాడుకుంటూ రాజకీయంగా లబ్ధి పొందుతున్నారని జోగయ్య లేఖలో తెలిపారు.